Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking vlog. So ఈరోజు నేను మనం ఈజీగా ఇంట్లోనే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దానికోసం ఫస్ట్ నేను పొటాటోస్ని పీల్ చేసుకొని వాష్ చేసుకుంటున్నాను. సో మీరు ఏ సైజ్ పొటాటోస్ అయినా తీసుకోవచ్చు. మనమేమి బయట అమ్మడం కోసం చేయట్లేదు కదా, సో మనం ఇంట్లో తినటానికి కాబట్టి మనకి ఏ సైజు ఉంటే ఏంటి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా రావాలి. దానికోసమే నేను ఇక్కడ నార్మల్ పొటాటోస్ తీసుకొని ఇక కట్ చేసుకుంటున్నాను అనమాట ఫ్రెంచ్ ఫ్రై స్టైల్లో. సో కట్ చేసుకున్న తర్వాత మనము దీన్ని సాల్ట్ వాటర్లో సోక్ చేయాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మరీ లావుగా కట్ చేసుకోవద్దు, అలాగని మరీ తిన్నగా అయితే కట్ చేసుకోవద్దు. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనము ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని మనం డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, జస్ట్ షాలో ఫ్రై చేస్తున్నాము. సో నేను ఇక్కడ కొద్దిగా వాటర్లోకి సాల్ట్ యాడ్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అట్లా పెట్టేస్తే సరిపోతుంది సాల్ట్ వాటర్లో, అంతే. యాక్చువల్లీ ఇది మనకి పప్పు, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను. సో జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకొనేసి బాగా సాట్ చేసుకోవాలి మెల్లగా. అది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి పొటాటోస్ లోపల వరకు బాగా కుక్ అవుతాయి. లైక్ మనము బయట తిన్నప్పుడు ఎలా టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడ పైనేమో బాగా క్రంచీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత దాదాపు ఇక్కడ పైన కలర్ అంతా చేంజ్ అయింది కదా. సో ఇలా కుక్ అయిన తర్వాత మనము కొద్దిగా వాటర్లోకి సాల్ట్ మిక్స్ చేసుకొని సో ఆ సాల్ట్ వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటూ మనము కుక్ చేసుకోవాలి. అప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి సాల్ట్ అనేది బాగా పడుతుంది. సో ఇలా వేసుకొని కుక్ చేసుకొని మీకు ఓన్లీ సాల్ట్ ఫ్లేవర్ ఇష్టం ఉంటే సో ఇలాగే కుక్ చేసుకొని వదిలేసి ఇలాగే తినొచ్చు. లేదు మీకు ఇంకొంచెం స్పైసీనెస్ కావాలి అనుకున్నప్పుడు నేను ఇక్కడ కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పెరి పెరి పౌడర్ ఉంటుంది కదా, సో అదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను just normal red chilli powder add చేసుకొని ఒక three minutes to five minutes బాగా ఫ్రై చేసుకొనేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకునేసి ఇంకా మనము సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా పిల్లలు అడిగినప్పుడు ఈజీగా ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ డెలిషియస్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.